Tirupati రుయా ఆసుపత్రి ప్రాంగణంలో పొగాకు వాడక నిర్మూలన కేంద్రాన్ని ఎస్వి వైద్య కళాశాల అదనపు వైద్య విద్యా సంచాలకులు మరియు ప్రిన్సిపాల్ డాక్టర్ పిఏ చంద్రశేఖరన్, రుయా ఆసుపత్రి ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ డాక్టర్ J Radha ప్రారంభించారు. Tirupati రుయా ఆసుపత్రి ప్రాంగణంలో పొగాకు వాడుక నిర్మూలన కేంద్రాన్ని ఎస్వి వైద్య కళాశాల అదనపు వైద్య విద్యా సంచాలకులు మరియు ప్రిన్సిపాల్ డాక్టర్ పిఏ చంద్రశేఖరన్, రుయా ఆసుపత్రి ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ డాక్టర్ J Radha ప్రారంభించారు. భారత ప్రభుత్వం మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాల మేరకు నేషనల్ టొబాకో కంట్రోల్ ప్రోగ్రాం జాతీయ పొగాకు నియంత్రణ కార్యక్రమం కింద పొగాకు వాడుక నిర్మూలన కేంద్రాన్ని రూయా ఆసుపత్రి ఆవరణలో ప్రతిరోజు 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ప్రత్యేక వైద్య సిబ్బంది అందుబాటులో ఉంటారని పొగాకు నిర్మూలన కేంద్రం ఇన్ఛార్జ్ సామాజిక వైద్య విభాగం డాక్టర్ హెచ్ హేమచంద్ర తెలిపారు. జాతీయ పొగాకు నియంత్రణ కార్యక్రమం కింద మంగళవారం న్యూఢిల్లీ లేడీ హార్డింగ్ మెడికల్ కాలేజీ auditorium నుండి ఈ పొగాకు నియంత్రణ కేంద్రాన్ని వర్చువల్గా ప్రారంభించిన ప్రతాపరావు గణపతిరావు జాదవ్, యూనియన్ మినిస్టర్, ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ మినిస్టర్ ఇండిపెండెంట్ ఛార్జ్ భారత ప్రభుత్వం మాట్లాడుతూ యువత పొగాకుకు చాలా దూరంగా ఉండాలని, మత్తు పదార్థాలు వ్యసనాల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉండాలని టొబాకో ఫ్రీ యూత్ 2.0 అవగాహన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. రోగులు, పురప్రజలు పొగాకు వాడుక నియంత్రణ గురించి సందేహాలు, సలహాలు తీసుకోవడానికి ఈ కేంద్రం అందుబాటులో ఉంటుందన్నారు. ఇక్కడ ఉచితంగా వైద్యం, నికోటిన్ గమ్స్, నికోటిన్ ప్యాచెస్, పొగాకుకు అలవాట్లు నియంత్రించడానికి మందులు కూడా ఇవ్వబడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్వి వైద్య కళాశాల రూయా ఆసుపత్రి వైద్యులు, ఎస్వి వైద్య కళాశాల vice principals doctor Venkateswarlu, doctor Sunitha, మానసిక విభాగాధిపతి డాక్టర్ మల్లికార్జునరావు, మానసిక వైద్య నిపుణులు, రూయా ఆసుపత్రి ఏఆర్ఎంఓ డాక్టర్ హరికృష్ణ, పొగాకు నియంత్రణ ప్రోగ్రాం ఆఫీసర్ డాక్టర్ పద్మావతి, మానసిక వైద్య కౌన్సిలర్లు అలేఖ్య, సామాజిక కార్యకర్త అరుణ, మురళి, ఎస్వి వైద్య కళాశాల పిఆర్ఓ వీరకిరణ్ పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేస్తున్నారు మొత్తం కంట్రీ వైడ్. మనమందరము కూడా యూత్ ని డెఫినెట్ గా పొగాకుకి బానిసలు కాకుండా చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిలో కూడా ఉంది. ఆ పొగాకు దుష్ఫలితాలు మనము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన విధంగా అందరం కూడా మనం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే బాగుంటుంది. మనం ఈరోజు టొబాకో సెసెషన్ డేగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
అంటే మన పొగాకుని రహిత సమాజం సృష్టించడానికి టొబాకో రహిత యూత్ ప్రోగ్రామ్ క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తున్నారు. ఈ సెకండ్ ప్రోగ్రామ్ ఇది 60 రోజులు జరుగుతుంది. దీనిలో ప్రతి ఒక్కరూ వాళ్ళు పొగాకు దూరంగా ఉంటామని, ఇంకో 10 మందిని కూడా టొబాకో దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తామని ప్రతిజ్ఞ చేయాలి. ఇక్కడ ఈ సెంటర్లో మనము హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే ప్రతి పేషెంట్ ఎవరికైతే పొగాకు అలవాటు ఉందో వాళ్ళందరినీ ఇక్కడ మనం తీసుకొచ్చి వాళ్ళకి టొబాకో ఉన్న అలవాటును మాన్పించడానికి ప్రయత్నిస్తాం, మాన్పించడానికి చేస్తాం. అంతే కౌన్సిలింగ్, వాళ్ళ ట్రీట్మెంట్లు అన్నీ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ.
ఇది బయట ఓపీ కాదు. ఇది వచ్చి హాస్పిటల్లో వచ్చే పేషెంట్లు అందరూ ఎవరికైతే టొబాకో అలవాటు ఉందో, వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, వాళ్ళందరినీ వాళ్ళకు ఉన్న ప్రాబ్లంతో పాటు టొబాకోని వదిలేయడానికి counselling, treatment, tobacco nicotine gums, patches ఉన్నాయి. అవన్నీ ఇచ్చి వాళ్ళకి ఆ టొబాకో అలవాటుని మెల్లగా మాన్పించడానికి మనం ఉపయోగపడుతుంది.